వెల్కమ్ టు మల్కాజ్గిరి చికెన్ షాప్ యజమానులు ఈ రోజు వినాయక్ నగర్ స్నేహ చికెన్ షాప్ అవుట్లెట్ ముందు ధర్నా నిర్వహించారు తమ దుకాణాలకు కోళ్లను సరఫరా చేసే స్నేహ కంపెనీ పెద్ద పెద్ద దుకాణాలు ఏర్పాటు చేసి తమ పొట్ట కొడుతున్నారని మల్కాజ్గిరి చికెన్ దుకాణాల అసోసియేషన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు ప్రతిరోజు తమ దుకాణాలకు కోళ్లు సప్లై చేసే స్నేహ కంపెనీ మళ్లీ వాళ్లే సొంతంగా చికెన్ షాపులు తెరిస్తే తాము ఎలా బతకాలని ప్రశ్నిస్తున్నారు తాము ఎన్నో ఏళ్లుగా కష్ట నష్టాలకు వచ్చి దుకాణాలు నడిపిస్తూ తమ తమ కుటుంబాలను పోషించుకుంటున్నామని ఇప్పుడు తమ జీవనాధారం కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేస్తూ కొత్త షాపు ముందు ధర్నా నిర్వహించారు వీరికి సంఘీభావంగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రెడ్డి స్థానిక కార్పొరేటర్ రాజలక్ష్మి వచ్చారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిన్న చిన్న దుకాణదారులు కడుపు కొట్టద్దని స్నేహ కంపెనీ వారికి సూచించారు ಕಲ್ಲಿ ಪೆಟ್ಟತ್ವ ಮನೆಯ ಪೆಟ್ಟದ್ದು ಮನಿಷಾ ಪೆಟ್ಟದ್ದು ಪೆಟ್ಟದ್ದು ಪೆಟ್ಟತ್ವ చికెన్ షాప్ ఓనర్స్ అందరూ మహాధరణ చేపడుతున్నారు ఇక్కడ వినాయక నగర్ చదవ ఎందుకంటే ఇలా ఇక్కడ స్నేహ చికెన్ వాళ్ళు చాలా పెద్ద అవుట్లెట్ ఇక్కడ పెట్టబోతున్నారు యాజ్ ఇట్ ఈస్ ఇక్కడ చికెన్ చికెన్ సెంటర్స్ ఉన్నాయి డీలర్స్ ఉన్నారు స్నేహ చికెన్ సెంటర్ డీలర్స్ ఉన్నారు కాబట్టి మీరు ఇక్కడ పెట్టొద్దు అని చెప్పి నేను కూడా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అట్లనే ఇది చాలా అంటే బిలో పావర్టీ లైన్ వాళ్ళు చాలా మంది ఉంటారు ఇక్కడ సో చిన్న చిన్న షాప్స్ లైక్ కార్పొరేట్ షాప్స్ కావాలంటే అక్కడ పెట్టుకోండి ఇక్కడ పెట్టొద్దని అని చెప్పి నేను మనవి చేసుకుంటున్నా మీకు అట్లనే ఈ చికెన్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ కి మా మద్దతు తెలుపుతున్నాము ఎప్పుడు కూడా వాళ్ళ వాళ్ళు ఇమ్మట్టుంటామని చెప్పి సభా ముఖ్యంగా తెలియజేస్తున్నాను ఓనర్స్ అసోసియేషన్ తరఫున ఇక్కడ మహా నిర్వహించడం జరిగింది దీనికి స్థానిక కార్పొరేటర్ రాజ్యలక్ష్మి గారు అదేవిధంగా నాయకులు పశుకాం రెడ్డి గారు ఇంకా చికెన్ షాప్ ఓనర్స్ అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది ఇవాళ స్నేహా చికెన్ వల్ల దౌర్జన్యం నశించాలని కోరుతున్నాం ఎందుకంటే ఒక పదేళ్ల కింద ఇదే షాప్ వాళ్ళు స్నేహా చికెన్ ఎదగడానికి ఎంతో దోహదపడిండ్రు అప్పుడు ప్రతి షాప్కి వచ్చి మా బ్యానర్ పెట్టుకోండి మా యొక్క బ్రాండ్ని ప్రామోగేట్ చేయండి అని చెప్పి ఇవాళ పదిహేళ్ళ నుంచి వాళ్ళ ద్వారా పెద్దగా అయి ఇవాళ వాళ్ళనే కడుపు కొట్టడానికి ప్రయత్నం చేస్తున్న స్నేహా యజమాన్యం చాలా జాగ్రత్తతో ఉండాలా తప్పకుండా దీని మీద మేము చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నాం థ్యాంక్ యూ